మే 13 జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతోంది. భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో ప్రతిరోజు రోజు రోజుకు కూడా కూటమి గ్రాఫ్ పెరిగిపోతా ఉంది. ఇప్పటికే వైసీపీ వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థమైపోయింది, అధికారం కోల్పోతున్నామని వాస్తవానికి వచ్చేసినారు వారు. నామినేషన్ ప్రక్రియ 25వ తేదీ ముగిసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ముఖ్య వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. కడప జిల్లాలో కూడా 5 మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థికి కూడా నేను మా అధ్యక్షులు బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. నామినేషన్లు కూడా వేస్తున్నారు. కడప అభ్యర్థి సంబంధించి 24వ తేదీ ఉదయం 11 గంటలకు నామినేషన్ వేస్తారు. ఇంటి నుంచి 9 గంటలకు ర్యాలీగా బయలుదేరి 24 పొద్దున ఉదయం 11 గంటల 4 నిమిషాలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నాం. కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తా ఉంది. ఆ వ్యతిరేకత నుంచి బయటపడేదానికి రకరకాల ప్లాన్లు, పన్నాగాలు, దుష్ప్రచారాలు, సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారాలు చేస్తా ఉన్నారు. పుల్ల గుచ్చుకుంటే అది కూడా చంద్రబాబు నాయుడు గారు రాయితో కొట్టబోయినాడు, చంపించబోయినాడు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి దాన్ని కూడా సానుభూతితో వాడుకోవాలని చూశారు. నిన్న చూసాం ఆయన సోదరి షర్మిల గారి వ్యాఖ్యలు, 82 కోట్లెంతో డబ్బిస్తే అది కూడా అప్పిచ్చాడని చెప్పి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ క్రియేట్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి ఆమె మాట్లాడడం చూసాం. అన్ని వ్యవస్థలను మోసం చేయడమే కాదు, కుటుంబ సభ్యులను కూడా మోసం చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయినాడు. అధికారంలోకి మళ్ళీ రావడానికి నానా గడ్డి తినేదానికి కూడా వెనుకాడడం లేదు ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన, మహిళల్లో వస్తున్న స్పందన చూసి వీళ్ళకందరికీ కూడా ఒక భయం ఎత్తుకుంది.